ఈఆర్డి అనే సంస్థ అధ్యయనం చేసి టూ ట్వంటీ పేజెస్తో ఎలక్షన్ కమిషన్కి అప్పచెప్పింది. ఎస్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈవీఎంస్ ట్యాంపరింగ్ జరిగింది, ఓట్ల జాబితాలో తారుమారులు జరిగాయి, యాభై మూడు లక్షల ఓట్లు అదనంగా కౌంటింగ్ నాటికి కనిపించాయి అని అడిగేటప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఈ విషయంలో మౌనం దాల్చుతుంది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు భారతీయ జనతా పార్టీకి భయపడుతుంది? ఈరోజు రాహుల్ గాంధీ గారు సాక్ష్యాధారాలతో ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. రండి అందరం కలిసి ప్రశ్నిస్తాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మేధావులు కానీ ప్రజాస్వామ్యవాదులు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే కాదు, ఉభయ కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారు, మేధావులు ఉన్నారు, ప్రజాస్వామ్యవాదులు ఉన్నారు. అందరం కలిపి ఉద్యమిద్దాం రండి. రాహుల్ గాంధీ గారు ఏదైతే డిమాండ్ వినిపిస్తున్నారో, ఏదైతే వారు వినిపించిన డిమాండ్ ఓట్ల అవకతవకలే కాకుండా రాజ్యాంగ ఉల్లంఘనలు కూడా జరిగాయని చెప్పారు. అటు కర్ణాటక, మధ్యప్రదేశ్ మధ్యప్రదేశ్ అండ్ రాజస్థాన్లో అయితే డిలీట్ డిలీట్ చేస్తారు. వెబ్సైట్ వెబ్సైట్ని మూసేసే సందర్భాన్ని మనం చూసాం. వెబ్సైట్ని మూసేశారు. ఇటువంటి అంశాల మీద రాహుల్ గాంధీ గారు డైరెక్ట్గా నూట నలభై రెండు కోట్ల మంది ప్రజలు వింటుండగా చూస్తుండగా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం ఎందుకు ఉద్యమించడం లేదు? అన్నెసరీ అంశాల మీద ఉద్యమించే దానికంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చేజెక్కించుకునే రాజ్యాధికారం ఏదైతే ఉందో అది అప్రజాస్వామికంగా మనం ఎన్నుకోకుండా వాళ్ళు మనల్ని ఏలుబడి చేస్తున్నారు అన్న అంశం పైన ప్రధాన ప్రతిపక్షమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడాల్సిన అవసరం లేదా? మీరు ఎందుకు భారతీయ జనతా పార్టీకి భయపడుతున్నారు? అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు దీనిపైన ఉద్యమించాల్సిన అవసరం లేదా? అయితే ఇటువంటి సందర్భాల్లో ఇటువంటి సందర్భాలు ఉత్పన్నమయ్యేటప్పుడు ఆ ఎన్డీఏ ప్రభుత్వం నాయకులు భాజపా వారు అంటున్నారు రాజ్యాంగబద్ధమైన ఒక సంస్థ మీద ఇటువంటి ఆరోపణలు సరి సరికావు, ఇటువంటి డిబేట్స్ పార్లమెంట్లో జరగకూడదని. నేను వారు అడుగుతున్నాను, బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని అడుగుతున్నాను, గడిచిన కాలంలో కోర్టులు ఇచ్చే తీర్పుల మీద పార్లమెంట్లో ఆర్గ్యుమెంట్స్ జరగలేదా? ఒక్కసారి can we debate the functions of parliament, I mean Election Commission in the parliament అని మీరు గూగుల్లోకి వెళ్ళి చూడండి. ఎలక్షన్ కమిషన్ తాలూకా ఫంక్షన్స్ మనం పార్లమెంట్లో డిబేట్ చేయొచ్చా లేదా అన్నది మీరు గూగుల్లోకి వెళ్ళి చూస్తే ఆ గూగుల్ అమ్మే మనకు చెప్తుంది చెయ్యొచ్చా లేదా అని. ఎన్నో సందర్భాల్లో ప్రజా ప్రాతినిధ్య చట్టం వర్తిస్తూ నైన్టీన్ ఫిఫ్టీ ఫిఫ్టీ వన్ ప్రజా ప్రాతినిధ్య చట్టంలో హైకోర్టుకి సుప్రీంకోర్టుకి సూపర్ పవర్స్ ఇచ్చారు. ప్రజా ప్రాతినిధ్య చట్టం గుండా చట్టం కింద కూడా ఈ ఎన్నిక చెల్లదు అని కోర్ట్స్కి ఒక సూపర్ పవర్, సుప్రీం పవర్స్ ఇచ్చారు. గడిచిన కాలంలో ఎంతో మహానుభావులు, ఎంతో మంది మహనీయులు ఈ ఎన్నిక చెల్లదని కోర్ట్స్ తీర్పు ఇవ్వలేదా? ఎందుకు పార్లమెంట్లో డిస్కషన్? బీహార్లో ఖచ్చితంగా రాజ్యాంగ ఉల్లంఘన జరిగింది. ఆర్టికల్ వన్ ట్వంటీ సిక్స్ని మీరు ఉల్లంఘించారు. ఈసీలు ఇచ్చే నిర్ణయం పైన కోర్టులు ఇన్వాల్వ్ అవనప్పటికీ ఎక్కడైతే రాజ్యాంగ ఉల్లంఘన జరిగిందో అక్కడ ఖచ్చితంగా కోర్ట్స్ ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం ఉంది.
ఇది మీకు కూడా తెలుసు కదా, ఎందుకు మీరు డిస్కషన్ ఒప్పుకోవటం లేదు? అయితే ప్రతిపక్షాలు అంటారు రాహుల్ గాంధీకి రాజకీయ కాంక్ష కోసం ఓడిపోయాము, అపజయాన్ని తట్టుకోలేక జీర్ణించుకోలేక రాహుల్ గాంధీ గారు ఒక రాజ్యాంగ బద్ధమైన సంస్థ మీద ఆరోపణ చేయడం సరికాదు అంటారు. మీరా రాహుల్ గాంధీ గారిని విమర్శించేది? వారు రాజకీయ కాంక్ష కోసం చేస్తున్నారా? చూస్తుండగా ప్రజాస్వామ్యాన్ని పార్లమెంట్ అనే దేవాలయంలో మీరు నరికి నరికి చంపుతుంటే అది చూడలేక రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలని రాహుల్ గాంధీ ఏ కుటుంబ వారసుడండి? రెండు సార్లు ప్రధాన పదవి వారి తల్లి గారికి వస్తే తృణప్రాయంగా వదిలిపెట్టిన ఆ కుటుంబ వారసుడిగా ఈ రోజు రాహుల్ గాంధీ గారు ఉన్నారు. రాహుల్ గాంధీ గారు రాజకీయ కాంక్ష కోసం చేసే ఆ ఆరాటమే ఇది కాదు. ప్రజాస్వామ్యం నరికివేయబడింది, రాజ్యాంగం కాలరాస్తున్నారు, అన్ని వ్యవస్థలను గుప్పిట్లో పెట్టుకొని వారు ఏకపక్షంగా బీజేపీ నేతృత్వంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఈరోజు ఈరోజు దేశంలో ఏలుతుందో వారు వెళ్తున్నారు అన్న దేశ ప్రజలకు తెలియచేయటం కోసం రాహుల్ గాంధీ గారు ఈ పని చేశారే తప్పితే రాజకీయ కాంక్షతో కాదు అని ఈ సందర్భంగా నేను ఎన్డీఏ ప్రభుత్వానికి మనవి చేసుకుంటూ, ఈరోజు రాహుల్ గాంధీ గారు వాదన ఏదైతే ఉందో, డిమాండ్ ఏదైతే ఉందో, ఆ డిమాండ్కి మద్దతు పలికే వారికి వారు ఒక మిస్ ఒక టోల్ ఫ్రీ నంబర్ కూడా ఇచ్చారు. టోల్ ఫ్రీ నంబర్ ఇచ్చి ఆ టోల్ ఫ్రీ నంబర్కు మిస్డ్ కాల్ చేయమన్నారు. ఆ టోల్ ఫ్రీ నంబర్ ఏంటంటే nine six five triple zero three four two zero. అయితే ఇవన్నీ చూసిన తర్వాత parliament nine four nine six five triple zero three four
Two zero అక్క, okay. Nine nine four.
Nine nine six five triple zero three four two zero.
three four two zero nine six five triple zero three four two zero. అయితే ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఐదు వందల సంవత్సరాల క్రితం షేక్స్పియర్ గారు రాసే ఒక సంఘటన గుర్తొస్తుంది. ఏంటా సంఘటన అంటే, రోమన్స్ చక్రవర్తి, ఇది వినాలి మీ విలేకరులు, షేక్స్పియర్ గారి రైటింగ్స్ మీరు చూసారు చదివారో లేదో నాకు తెలియదు, కానీ ఒక five hundred years back Romans చక్రవర్తి అంటే ఇటలీ రాజధాని రోమ్, రోమన్స్ చక్రవర్తి జూలియస్ సీజర్ ఉండేవారు. జూలియస్ సీజర్ని ఆయన అనుచరులు, ఆయన పోలిట్ బ్యూరో అయితే ఎవరైతే ఉన్నారో అనుచరులు అతి కిరాతకంగా రోమ్ పార్లమెంట్లో పార్లమెంట్లోకి వారు అడుగుపెట్టి ఆయన చైర్ మీదకి వెళ్ళే సందర్భంలో ఆయన అనుచరులు బ్రూటర్ కేలస్ అనే బ్రూటస్ కేలస్ అనేవారు అనుచరులు అతి కిరాతకంగా పార్లమెంట్లో వాడిని పొడిచి చంపారు. అంటే ఈరోజు మన పార్లమెంట్ పార్లమెంట్ అనే దేవాలయంలో మన ప్రజాస్వామ్యాన్ని అలాగే నరికి నరికి చంపుతున్నారు బీజేపీ వారు, ఎన్డీఏ ప్రభుత్వం వారు. అయితే జూలియస్ సీజర్ని పొడిచి చంపేటప్పుడు ఆయన అనుచరుడే మార్క్ యాంటోనీ అనే ఒక ఆయన అది చూసి ఆ కిరాతకాన్ని చూసి తట్టుకోలేక రోమన్స్ ప్రజల మధ్యలోకి వెళ్ళి వారికి ఫ్యూనరల్ స్పీచ్లో ఒక విషయాన్ని చెప్తారు. ఓ జడ్జ్మెంట్ అంటే ఓ న్యాయమా, the what the what fled to brutish beige and what is it and and men have lost their reason. O judgment, ఓ న్యాయమా, thou art fled to brutish beasts and men have lost their reason అని మార్క్ యాంటోనీ చెప్తారంటే, ఓ న్యాయమా, ఎక్కడ దాక్కున్నావు? అమానుషంగా వ్యవహరించే ఈ మనుషులనే మానవ సమాజంలో ఇమడలేక అతి కిరాతకంగా ఉన్న, అతి క్రూరంగా ఉన్న అడవిలో దాక్కున్నావా న్యాయమా, ఎక్కడున్నావు, బయటకు రా అని చెప్పి ఆ మార్క్ యాంటోనీ అంటారు. ఫ్యూనరల్ స్పీచ్ లో జూలియస్ సీజర్ నరికి చంపిన తర్వాత ఆ మార్క్ యాంటోనీ రోమన్ ప్రజలకు ఒక అప్పీల్ చేస్తాడు, న్యాయమా ఎక్కడ దాక్కున్నావు, కిరాతకంగా ఉన్న క్రూర మృగాలతో ఉన్న అడవే ఈ అమానుషమైన మానవ సమాజం కంటే సురక్షితమైన స్థానంగా నువ్వు భావించావా న్యాయమా, అక్కడ దాక్కున్నావా? The what the what bru beast brutes and men have lost their reason అని వారు చెప్పారు, మార్క్ యాంటోనీ చెప్పారు. అది నాకు గుర్తొచ్చింది. ప్రజాస్వామ్యం అతి కిరాతకంగా పార్లమెంట్ అనే దేవాలయంలో నరికివేయబడుతుంది. ఓటర్ జాబితా తయారు చేసే విధానంలో అవకతవకలు జరిగాయి, రాజ్యాంగ ఉల్లంఘనలు చేసి అధికారాన్ని చేపడుతున్నారు. నేను అడుగుతున్నాను భాజపా భారతీయ జనతా పార్టీ వారిని, ఒక హిందువుగా అడుగుతున్నాను, సనాతన ధర్మం అంటారు, మన ఇతిహాసాలు రామాయణం అంటారు, భారతం అంటారు, భగవద్గీత అంటారు. అవి ఆ భారతాన్ని, భగవద్గీతని, రామాయణాన్ని, ఇతిహాసాలని సంపూర్ణంగా నమ్మిన వ్యక్తులుగా మనం అందరం. అవి మనకేమి నేర్పించాయి? మన సనాతన ధర్మం మనకేమి నేర్పించింది? మన రామాయణం మనకేం నేర్పించింది? మన భగవద్గీత మనకేం నేర్పించింది? మన భారతం మనకేం నేర్పించింది? భారతంలో కానీ రామాయణంలో కానీ దాయాదులు పోరు పోరు పెట్టి రాజ్యాధికారం కోసం చిన్న ఆరోపణ చేస్తే వనవాసాలు చేశారే. మరి ఆ భారతం నుంచి, ఆ రామాయణం నుంచి మీరు నేర్చుకునే నీతి ఏంటి? మన సనాతన ధర్మం నుంచి మీరు నేర్చుకునే నీ నీతేంటి? అయోధ్యలో రామాయణం రామాలయం నిర్మాణం చేశానన్న మీరు రామాయణంలో ఉన్న నీతి నేర్చుకోవాల్సిన అవసరం లేదా? ఈరోజు మీరు చేపట్టే రాజ్యాధికారం అప్రజాస్వామికంగా ఓట్ల చోరీ వలన, ఓట్ల జాబితాలో మీరు చేసే తారుమారు వల్ల మీకు సంప సంక్రమించిన రాజ్యాధికారం అని మీ రాజ్యంలో ఉన్న ఒక ప్రతిపక్ష నాయకుడు వాపోతున్నప్పుడు మీరు నేర్చుకునే నీతి ఏంటి? ఇదేనా భారతీయ జనతా పార్టీ నేర్చుకునే నీతి? మేము సూటిగా అడుగుతున్నాం. ఆఖరిగా ఒక భారతీయ, as a citizen of India, I I myself requesting Chief Justice of Supreme Court, రాజ్యాంగ ఉల్లంఘనలు జరిగాయి, ఎలక్షన్ కమిషన్ మీద తీసుకునే నిర్ణయాల్లో కోర్టు ఇన్వాల్వ్ కానప్పటికీ రాజ్యాంగ ఉల్లంఘ ఉల్లంఘనలు జరిగిన, కాన్స్టిట్యూషనల్ వైలేషన్ జరిగే సందర్భంలో కోర్టులు దీన్ని, ఈ కేసును ఏదైతే రాహుల్ గాంధీ గారి డిమాండ్ ఉందో, ఈ రాహుల్ గాంధీ గారి డిమాండ్ సుమోటోగా తీసుకొని రాహుల్ గాంధీ గారి డిమాండ్ పైన న్యాయ విచారణ జరిపించాలని సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారికి వినయంగా ప్రార్థిస్తూ ఈ కేసును టేకప్ చేయాలని, ఏదైతే మా నాయకుడు వాదనలో సాక్ష్యాధారాలతో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేశారో మీరు ఈ కేసు సుమోటోగా తీసుకుని న్యాయ విచారణ జరిపించాలని సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారికి అభ్యర్థిస్తూ ప్రార్థిస్తూ డెమోక్రసీని సేవ్ చేయాలని, రాజ్యాంగాన్ని కాలరాసే వ్యక్తుల పట్ల మీరు చర్యలు తీసుకోవాలని, భారత రాజ్యాంగం మాకిచ్చే హక్కులు ఏదైతే హక్కు ఇచ్చిందో న్యాయపరంగా భారత రాజ్యాంగం పరంగా ఈరోజు మేము ఎన్నుకోని వ్యక్తులతో ఏలుకోబడుతున్నాం అనే ఒక అవమానంతో ఈరోజు భారతదేశం, యావత్ భారతదేశం అవమానపడుతుంది, సిగ్గుపడుతుంది, తలదించుకుంటుంది. అట్ the same time మన రాష్ట్రంలో కూడా జరిగిన ఈ ఓట్ల తారుమారు ఏదైతే ఉందో, యాభై మూడు లక్షల ఓట్ల గోల్మాల్ ఏదైతే ఉందో దాని పట్ల కూడా రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీలు, ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు, ప్రజాస్వామ్యవాదులు, మేధావులు దీని పట్ల ఒక ఉద్యమంగా చేపట్టి గ్రామ గ్రామాన ప్రజలను చైతన్యవంతం చేయవలసిందని.